చూస్తున్నారు కదండి డోర్ మ్యాట్లు, నేను వాషింగ్ మిషన్లో వేసిన డోర్ మ్యాట్లు అయితే ఇవి చూసారా, మురికైతే శుభ్రంగా పోయిందండి, బాగా ఉతుకుద్దండి మా వాషింగ్ మిషన్ అయితే. ఇది ఒకటి. ఇవి మేమైతే ఈ డోర్ మ్యాట్లు డీమార్ట్లో తీసుకొచ్చిందండి మా అమ్మ అయితే మాత్రం. ఇవి ఇవి అయితే మాత్రం సంవత్సరం అవుతుంది. ఈ డోర్ మ్యాట్లు ఉన్నాయి కదా, ఈ డోర్ మ్యాట్లు అయితే తీసుకొచ్చి కనీసం ఏడు సంవత్సరాలు ఏమవుతుంది. అయినా అసలు చూడు ఎలా ఉన్నాయో. మేము వాషింగ్ మిషన్లో అయితే వేస్తాం కాబట్టి ఇలా ఉన్నాయండి నీట్గా. మనం ఉతకాలంటే ఉతకలేము, అందుకని చెప్పేసి డోర్ మ్యాట్లు కానీ మనం నవారు ఉంటుంది కదా, మంచం నవారుతో చేస్తామండి. మా వాషింగ్ మిషన్ అయితే వాల్ఫుల్ కాబట్టి శుభ్రంగా ఉతుకుద్ది. మళ్ళా ఎన్ని వేస్తాను, ఐదు డోర్ మ్యాట్లు వేసుకోవచ్చు అండి. ఐదు డోర్ మ్యాట్లు ఒక కట్టన్ అయితే వేసాను కదా, అంతకన్నా ఎక్కువ వేయకూడదు. హెవీ వాష్ అంటే మూడు సార్లు మూడు సార్లు వాటర్ తీసుకొని మూడు సార్లు వదిలి శుభ్రంగా పిండేసేస్తుంది. మన ఊరికి ఆరేసుకొని కాసేపు ఆరేసుకుంటే సరిపోద్ది. ఇదండి మా డోర్ మ్యాట్లు అయితే మాత్రం నీట్గా ఉతికింది. ఇది నేను ఎలా వాషింగ్ మిషన్లో వేసాను అనేది చూపిస్తాను, చూసేయండి. నేను ఇవాళ అయితే మీకు డోర్ మ్యాట్లు, కర్టన్లు వాషింగ్ మిషన్లో వేసేది అయితే చూపిస్తాను చూడండి చూడండి. ఇవైతే చాలా దుమ్ము కొట్టుకొని ఉన్నాయండి. దుమ్ము అంటే మాకు ఇక్కడ కొంచెం దుమ్ము ఎక్కువ ఉంటుంది మేము ఉండే ప్రాంతంలో. మెత్తటి దువ్వు అంతా డోర్ మ్యాట్లకు కానీ అసలు కర్టన్లకు కానీ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మేము ఉతకడం మా వల్ల కాదు కాబట్టి మేము వాషింగ్ మిషన్ తీసుకున్నప్పటి నుంచి వాషింగ్ మిషన్లోనే వేస్తామండి. నేనైతే ఐదు డోర్ మ్యాట్లు కర్టన్ చూపిస్తున్నాను కదా, కర్టన్కైతే ఇలా కర్చీఫ్ అయితే ముడేసేయాలండి. ఎందుకంటే విడి అవి విడివిడిగా వేస్తే అది ఉంటుంది కదా, దానికైతే ఆ ట్రబ్బుకైతే గీక్కొని గరాగరా సౌండ్ వస్తూ ఉంటుంది. అయితే వాషింగ్ మిషన్ ఆన్ చేస్తూ చూపిస్తున్నాను. ముందు పవర్ ఆన్ చేసుకోవాలా. ఆన్ చేసుకున్న తర్వాత అక్కడ ఉంటుంది కదా, అక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు కదా, హెవీ వాష్ అని పెట్టాలండి. హెవీ వాష్ అని పెట్టాలా. హెవీ వాష్ అని పెడితే మూడు సార్లు వాటర్ తీసుకుంటుంది. ఇప్పుడైతే వాటర్ లెవెల్ సెట్ చేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ లెవెల్ ఉంది కదా, ఈ వాటర్ కూడా హెవీ హెవీ వాటర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ చివరి బటను ఆన్ చేసుకునే బటను ఇప్పుడైతే ఆన్ అయింది. వాటర్ అయితే వస్తాయండి. ఇప్పుడు ఇంకా మనమైతే కావాల్సినంత లిక్విడ్ ఇక్కడ వాటర్ వస్తున్నాయి కదా, వచ్చింది వచ్చేటప్పుడు వాటర్ వచ్చేటప్పుడు మనకు కావాల్సినంత లిక్విడ్ అయితే ఇలా వేసుకోవాలండి. మేము వాడే లిక్విడ్ కూడా ఫోటో పెడతాను, చాలా బాగుంటుందండి లిక్విడ్ అయితే మాత్రం. మేము అమెజాన్లో తీసి తెప్పించుకుంటాము, మా అమ్మాయి ఆర్డర్ చేస్తుంది, నాకైతే తెలియదు. కానీ బట్టల మురికి కానీ ఏదైనా కానీ చాలా బాగా పోతుందండి మా వాషింగ్ మిషన్ అయితే మాత్రం. కాకపోతే ఈ మధ్య బయ ఇంట్లో ఇంతకుముందు ఇంట్లో ఉండేది, ఇప్పుడు బయట పెట్టాము. ఎందుకంటే కింద లీకేజ్ వస్తుంది కాబట్టి అయితే బయట పెట్టాము. లిక్విడ్ వేసిన తర్వాత బాల్స్ ఉన్నాయి కదండి, ఇవి ఇవి వేస్తే కొంచెం మురికిపోద్దంట. ఈ మధ్య అందరూ చెప్తుంటే నేను తెప్పించి వేస్తున్నాను, కానీ నాకైతే ప్రయోజనం ఏం కనిపించలేదు. కానీ డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు పెట్టి తెప్పించాం కాబట్టి ఇలా వేస్తూ వేసి తర్వాత అయిపోయిందండి. మూడు సార్లు వాష్ వాష్ అయిపోయింది. ఇప్పుడైతే చూద్దాం వాష్ మన డోర్ మ్యాట్లు ఎలా ఉతికిందో చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, మూడు సార్లు అయితే నీ వాటర్ తీసుకొని మూడు సార్లు జాడిచ్చేసింది. చూసారా ఎలా తెల్లగా వచ్చేసింది దుమ్మంతా. అసలు నిజంగా భలే క్లీన్గా ఉతుకుద్దండి మా వాషింగ్ మిషన్ అయితే మాత్రం, అంత బాగా ఉతుకుద్ది. మేము అందుకే నా నవారు కానీ డోర్ మ్యాట్లు కానీ మసిగుడ్డలు కానీ అన్నీ మేము వాషింగ్ మిషన్లో వేసుకుంటాము.
అయితే లిమిట్గా వేసుకోవాలండి బట్టలు అయితే మాత్రం. దాంట్లో ఎక్కువ మనం ఖాళీ ఉంది కదని చెప్పేసి దాంట్లో కుక్కకూడదు. ఇలా అయితే మేము ఉతుక్కుంటాం. ఈ వాషింగ్ మిషన్ కొని నాలుగు సంవత్సరాలు అయితే దాటిపోయిందండి. చాలా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే నాలుగు సంవత్సరాలు నాకు కొంచెం హెల్త్ బాగాలేదండి, నేను కూర్చొని ఉతకలేను, దాని తోడు చెయ్యి కూడా ఒక గోడ నొప్పి. అందువల్ల ఏంటంటే మా వారు అప్పుడు పద్దెనిమిది వేలు ఎంత అయింది వాషింగ్ మిషన్ తెప్పించి. డోర్ కర్టన్స్ అయితే మాత్రం ఇలా కట్ చే కర్చీఫ్ మూడేసి వేసుకోవాలండి ఎవరైనా సరే చెప్తున్నాను. చూసారు కదా, నీట్గా భలే వచ్చినాయండి మన డోర్ మ్యాట్లు కానీ ఇవి కర్టన్స్ కానీ చాలా బాగా వస్తాయండి. బాల్స్ అయితే దాంట్లోనే వదిలేస్తాను నేనైతే. చూసారు కదా, అడుగున నిన్న డస్ట్ వచ్చిందండి, చూపిద్దాం అనుకున్నాను కానీ నేను మర్చిపోయి వీడియో తీయడం మర్చిపోయి ఇంకా డస్ట్ నేను తీసేసాను. దీనికి అప్పుడప్పుడు స్కేల్ కానీ పౌడర్ వేసుకోవాలండి. ఎప్పుడైనా కొంచెం ఒక చిన్న మట్టి దుంపల్లాగా వస్తూ ఉంటాయి, అప్పుడు స్కేల్ కానీ పౌడర్ తీస్తాను. చూసారు కదండి మా డోర్ మ్యాట్లు మా వాషింగ్ మిషన్ ఎలా ఉతికిందో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.